అణిగిన పాము మళ్ళీ బుస కొట్టచ్చు, చనిపోయిన పాము ఇంకా బుస కొట్టలేదు. పాండవులో ఈ మధ్య నాకు 4 సంవత్సరాలకి పూర్వం ఒక పాకలో, దూడపాకలో పాము, దానికి జ్వరం వచ్చింది, జబ్బు చేసింది, అలా పడవ. అది ఏమి కదలకుండా మెదలకుండా అలా పడవుంది. ఏదో ఏమో దేవుడు అనుకున్నారు, ఏదో మంచి పాము ఏమో అనుకున్నారు. మంచి పాము కాదు, ఇది పొగరబోతు పామే, జబ్బు చేసి అలా పడవు. ఇంక మూర్ఖులు జనం ఉన్నారు కదండి, దానికి పాలు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి అది సుబ్బారాయుడు అని ఏమండి, దీనికి అది పెట్టి ఈ పెట్టి అదే పెట్టేవాడు మొత్తం మీద. ఆడేమన్నాడు అంటే ఆ దూడపాక ఉన్నాడు ఏమనుకున్నా అంటే నెమ్మదిగా ఇక్కడ గుడ్డలు కట్టేస్తే ఆదాయం వస్తుంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బాగుంటుంది అని ఆడనుకున్నాడు. ఈ జనాన్ని ఆకర్షించడానికి ఆడేం చేశాడు, జనాన్ని వచ్చేవాళ్ళు ఆకర్షించడానికి ఆ పాముని ఇలా మెడ, శివుడి మెడ మీద వేసుకున్నట్టు, శివుడి మెడలో పాములు ఉంటాయి కదండి, అలాగే మెడ మీద వేసుకున్నాడు. ఆ పాముకి పాపం ఓపిక లేదు, జబ్బు చేసింది, అప్పటికే జబ్బు చేసింది దానికి. అది ఏం చేసిందంటే పాపం నెమ్మదిగా పాకి కిందకు వచ్చేసింది. ఎంచేత పాకి కిందకు వచ్చేసి దానికి కరిసే ఓపిక కూడా లేదు దానికి. ఇప్పుడు ఈ భక్తులందరూ బయలుదేరారు, బయలుదేరి దానికి పాలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి మొదలు పెట్టారు. పాలు పెట్టి అంటే కొంచెం పాలు పెట్టి అది ఏదో భగవంతుడనే పాలు పెట్టి దీని పాలు పెట్టి, అదేంటి ఆ పాలు తాగింది. పాలు తాగేటప్పుడు దానికి ఏమొచ్చింది, కొంత ఆ శక్తి వచ్చింది. ఇంకా జనాన్ని అందరూ మనం జనానికి చూడాలి, వీడు ఇక్కడ ఏదో గుడి కట్టేస్తారు, వీళ్ళందరూ జనం అందరూ కలిసి వీడు ఏం చేసి ఆ పాముని మళ్ళీ మళ్ళీ వేసుకున్నాడు. 4 రోజులు పాముకు పాలు పెట్టేటప్పుడు దానికి శక్తి వచ్చింది. ఒకసారి వీడు మెడ్డ వేసుకున్నాడు. మెడ్డ వేసుకుంటే పాపం అది కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోతా అంటే నువ్వు కిందకి వెళ్ళిపోతావు అంటే జనం అందరూ చూస్తున్నారు, నువ్వు ఆ మెడ్డ ఉండాలి, నా పామును మళ్ళీ పైకి తీసుకుని మెడలో వేసుకున్నాడు. దానికి అంతకుముందు 4 రోజుల నుంచి పాలు తాగుతుంది. అది ఏం చేసింది, ఒక్క కాటు వేసింది. ఇప్పుడు శక్తి వచ్చింది కదా, ఒక్క కాటు వేసింది. వాడు తర్వాత ఏదో గణపురం హాస్పిటల్ తీసుకెళ్ళి చచ్చిపోయాడు. దానికి ఓపిక లేక అది కరవటం లేదు. ఓపిక వచ్చిన రోజు ఏం చేసింది, వాడిని కలిసేసింది. మనసు కూడా అంతే, మనం అనుకున్నప్పుడు ఒకసారి అలా అనుకుంటుంది, మనం విజృంభించినప్పుడు కాపేసేస్తుంది. అంటే అణిగిన మనస్సు ఎప్పటికైనా ప్రమాదమే. అణిగిన మనస్సు ఎప్పుడు అది నశించే వరకు, అది వేరుతో సహా నశించే వరకు దాని మూలంలోకి దాని తోలుకెళ్ళి దాని మూలాన్ని అది చూస్తేనే కానీ అది నశించదు చట్టం. అహమయం కుతో భవతి జన్మత అయి పతత్యహం. ఏదైతే విచారణ చేస్తామో అది నశిస్తుంది, అది పడిపోతుంది. దాని మూలాన్ని చూసిన వెంటనే అది పడిపోతుంది. ఇది నిజ విచారణ. అంటే ఏదైతే నీకు నేనుగా వ్యక్తం అవుతుందో ఆ సమస్యను నువ్వు పరిష్కారం చేసుకునే వరకు ఆ నేను నశింపజేయటమే నిజ విచారణ. కానీ ఆ నేను మినహాయించి నేను పూజ చేశాను, జపం చేశాను, కాశీ వెళ్ళాను, రామేశ్వరం వెళ్ళాను, యజ్ఞం చేశాను, యాగం చేశాను అంటే అది విచారణ, అది నిజ విచారణ కాదు. దానివల్ల నీకు పుణ్యం రావచ్చు. ఈ దొంగనే ఆ పుణ్యం యొక్క ఫలితాన్ని అనిపిస్తుంది. అనిపించిన తర్వాత మళ్ళీ నువ్వు మిగులుతావు, ఈ దొంగనే మిగులుతుంది. అది దాని మూలాన్ని, ఆ దొంగనేని యొక్క మూలాన్ని అన్వేషించి దాని మూలంలో దాన్ని అణిచేయటమే నిజ విచారణ. కానీ మిగతా ఏమి నిజ విచారణలో కాదు సుమాని చెప్పకుండా చెప్పటం.